మార్నింగ్. సుబ్బంపేట క్వారీకి అయితే వచ్చిన. అరవై బళ్ళు ఉంటాయి సుమారుగా. అరవై బళ్ళు ఉంటాయి. నిన్న త్రీ ఫోర్ త్రీ అంతే, త్రీ ఓ క్లాక్ పైన ఫోర్ ఓ క్లాక్ కావచ్చు సుమారు. లోడింగ్ అయితే స్లోగానే ఉంది. బాటలు బాగాలేవు. ఫస్ట్ పది బండ్ల పెట్టి వెనక్కి పోవాల్సి వస్తుంది, రోడ్లు బాగాలేక ఇబ్బంది అయిపోతుంది. లోడింగ్ అయితే స్లో ఉంది. అంత గోదావరి నది, ఇదంతా వాటర్ వచ్చిండే, వాటర్ అంతా తగ్గిపోయింది. సూపర్గా ఉంది కదా వెదర్. జస్ట్ అలా వాకింగ్ టైం అట్లా కొద్దిసేపు అట్లా ప్రకృతిని ఆస్వాదించని కిందికి దిగిన కట్ట. ఇగో ఇక్కడ ఉన్నాయి మన వాళ్ళు. ఇట్లా ఉంటుంది ప్రకృతిని ప్రేమిద్దాం గురు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం.